రౌండప్. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంకా కొన్ని సీట్ల విషయంలో కూటమిలోని పార్టీల మధ్య వివాదం కొనసాగుతోంది. ప్రధానంగా అవనిగడ్డ, విజయవాడ వెస్ట్ సీట్లలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల మధ్య రచ్చ జరుగుతోంది. అవనిగడ్డ సీటుని జనసేనకు కాకుండా మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధా ప్రసాద్ కి కేటాయించాలని ఆయన వర్గీయులు అల్టిమేటం జారీ చేశారు. అందరూ కలిసి సమావేశం నిర్వహించారు. బుద్దాకు టికెట్ ఇవ్వకపోతే కలిసికట్టుగా రాజీనామాలు చేస్తామని మెసేజెస్ పాస్ చేయడం చర్చనీయాంశమైంది. ఇక విజయవాడ వెస్ట్ సీటు బీజేపీకి ఇస్తారన్న ప్రచారం నేపథ్యంలో వారం రోజులుగా జనసేన ఆందోళన చేస్తోంది. పశ్చిమ ఇన్ఛార్జ్ పోతిన మహేష్ టికెట్ ఇవ్వాలంటూ నిరాహార దీక్ష చేశారు. ఈ రెండు చోట్ల కూడా కూటమి మధ్య సీట్ల సర్దుబాటు వ్యవహారం పార్టీ నేతలకు తలనొప్పిగా మారింది.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంకా కూటమికి సంబంధించిన సీట్ల సర్దుబాటు వ్యవహారంలో రెండు పార్టీల మధ్య కూడా సఖ్యత అయితే కొన్ని చోట్ల కుదరని పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ప్రధానంగా అవనిగడ్డ సీటును ఒకసారి పరిశీలిస్తే ఈ సీటు పొత్తులో భాగంగా జనసేన కేటాయిస్తారనేది స్పష్టమైన సమాచారం ఉన్నప్పటికీ కూడా అక్కడ టికెట్ ఆశించినటువంటి టీడీపీ మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ వర్గం అయితే ఈ రోజున ఆందోళనకు కూడా దిగిన పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రంలోగా ఈ టికెట్ని జనసేనకి ఇవ్వకుండా టీడీపీలో బుద్ధప్రసాద్కే కేటాయించాలనే డిమాండ్తో ఆ బుద్ధప్రసాద్ నివాసంలో అయితే ఆయన వర్గీయులందరూ కూడా సమావేశం నిర్వహించారు. టికెట్ బుద్ధప్రసాద్కి ఇవ్వకపోతే కనుక మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని కూడా ఈ సమావేశంలో చర్చించడం అనేది చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఈ సీటుకు సంబంధించి జనసేనకి కేటాయించినా ఎవరు అభ్యర్థిగా నిలబెడతారనే అంశం మీద ఇంకా పవన్ కళ్యాణ్ కూడా నిర్ణయం కూడా తీసుకునే నేపథ్యంలో మరోవైపున ఈ టికెట్ని తిరిగి టీడీపీకే కేటాయించాలనే డిమాండ్తో బుద్ధప్రసాద్ వర్గం అయితే ఆందోళనకి దిగడం అనేది అటు జనసేన నాయకులకు కూడా కొంత ఇబ్బందికర పరిణామంగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ సీటు వ్యవహారానికి సంబంధించి కూడా గతంలో బుద్ధప్రసాద్ కూడా కొన్ని సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. తనకు టికెట్ ఇవ్వకపోయినా కూడా ఎటువంటి ఆందోళనకి దిగద్దని కూడా కేడర్కి పిలుపునిస్తూనే డబ్బుతో రాజకీయాలు చేయలేము, అదేవిధంగా నేను డబ్బు కోసం ఎప్పుడు రాజకీయాలు చేయలేదు, ప్రాంత అభివృద్ధి కోసం మాత్రమే రాజకీయాలు చేశాననే అంశాలతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినాయకత్వం మీద కూడా ఆయన విమర్శలు చేస్తూ కూడా పోస్టులు పెట్టిన నేపథ్యంలో ఆ తర్వాత ఆయన కొంత సైలెంట్ అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా సీటుకు సంబంధించి జనసేన స్పష్టమైన ప్రకటన ఇవ్వని నేపథ్యంలో ఆ సీటును తిరిగి తెలుగుదేశం పార్టీకి సంబంధించి కేటాయించాలి, మండలి బుద్ధప్రసాద్కి టికెట్ ఇవ్వాలని ఆయన వర్గీయులు ఆందోళనకి దిగటం, అదేవిధంగా మీటింగులు పెట్టుకోవటం, అదేవిధంగా రాజీనామాలు చేయడానికి కూడా సిద్ధమని ప్రకటనలు చేయడం అనేది ఇప్పుడు జనసేన వర్గానికి కూడా కొంత తలనొప్పిగా మారిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ అంశానికి సంబంధించి అవనిగడ్డ సీటుకు సంబంధించి కూడా జనసేన ఒక ప్రకటన చేస్తుందని ఆశాభావంతో ఆ పార్టీ లీడర్లు కూడా ఉన్నారు. లేకపోతే మరోవైపు టీడీపీకి సంబంధించి కూడా బుద్ధప్రసాద్ వర్గం కూడా ఆందోళన తీవ్రతరం చేసే ఉద్దేశంతో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అవనిగడ్డ సీట్ అంశం అనేది అటు టీడీపీకి జనసేనకి మధ్య క్లాషెస్ గా మారిన పరిస్థితి కూడా ఉంది. ఇక విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి సీటు విషయంలో బీజేపీ జనసేన మధ్య కూడా కొంత క్లాషెస్ కూడా నడుస్తున్న నేపథ్యంలో ఈ సీటు బీజేపీకి వెళ్తుందన్న ప్రచారం నేపథ్యంలో 10 రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్నటువంటి పోతిన మహేష్, అదేవిధంగా జనసేన కేడర్ కూడా ఈ రోజున నిరాహార దీక్షకు అయితే పోతిన మహేష్ కూడా దిగిన నేపథ్యంలో ఈ సీటు మీద కూడా క్లారిటీ రావాల్సింది. ఈ నేపథ్యంలో మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లాలో విజయవాడ వెస్ట్, అవనిగడ్డ సీట్లకు సంబంధించి పొత్తులో ఉన్న మూడు పార్టీల మధ్య కూడా ఆందోళనకర పరిస్థితి అయితే కొంత గ్యాప్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ అభ్యర్థుల ప్రకటన తర్వాత దీనికి ఒక ఫుల్ స్టెప్ పడే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకు అర్థమవుతా ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.